కరీంనగర్ జిల్లా జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ కమిటీ పరిధిలో సీసీఐ ప్రభుత్వ రంగ సంస్థ ద్వారా పత్తి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి రైతుల వద్ద నుండి పత్తిని కొనుగోలు చేసి ఎనిమిది శాతం తేమ ఉన్న పత్తికి ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు చెల్లిస్తున్నామని మార్కెట్ కార్యదర్శి మల్లేశం అన్నారు. అలాగే మార్కెట్ ద్వారా గుర్తించబడిన మిల్లులకు పత్తి కొనుగోలుకు అనుమతిని ఇచ్చామని, ప్రస్తుతం జమ్మికుంటలో ఎనిమిది మిల్లులు నడుస్తున్నాయని, ప్రభుత్వ నిబంధన తప్పనిసరిగా పాటించి రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని కోరామని తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు ఆర్ మల్లేశం, ఉన్నత శ్రేణి కార్యదర్శి, వ్యవసాయ మార్కెట్ కమిటీ జమ్మికుంట. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ కమిటీ పరిధిలో మనకు ఎనిమిది జిన్నింగ్ మిల్లులందు కేంద్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టినటువంటి సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఎనిమిది ఉన్నాయి. ఎనిమిదిట్లో ప్రజెంట్ ఏడు ఓపెన్ చేయడం జరిగింది. ఎనిమిదవది ఈరోజే ఒకటి నోటిఫికేషన్ చేయడం జరిగింది కలెక్టర్ గారు. రైతులందరూ కూడా ఈ ఎనిమిది జిన్నింగ్ మిల్లులందు పట్టాదారు passbook xerox, Aadhaar card xerox మరియు బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ మూడు తీసుకొని నేరుగానైనా సరే, లేదంటే మార్కెట్ కమిటీకి మార్నింగ్ వచ్చినట్టు మార్కెట్ కమిటీలోనే కానీ సీసీఐ వారు కొనుగోలు చేస్తారు. కావున ఇటు విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తారు. రైతు సోదరులకు కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర వచ్చేసి ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి. అది కూడా పది ఎనిమిది నుంచి పన్నెండు శాతం తేమ శాతం ఉన్నట్లయితే సీసీఐ వారు కొనుగోలు చేస్తారు. ప్రైవేట్ వచ్చేసి మనకి డైలీ కూడా ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు, ఆరు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు అట్లా పడుతుంది. కాబట్టి సీసీఐకి ప్రైవేట్ ప్రైవేట్కి చాలా తేడా ఉంది కాబట్టి, ఐదు ఆరు వందలు తేడా ఉంది కాబట్టి రైతులందరూ కూడా సీసీఐకి మంచిగా ఆరబెట్టుకొని పత్తిని తీసుకొచ్చి సీసీఐకి అమ్ముకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అమ్ముకొని మద్దతు ధరను పొందాల్సిందిగా కోరుచున్నాం.